My mini vlog. Hi అండి, ఇదైతే పౌర్ణమి రోజు నేను ఏమేమి చేశాను, ఎలా పూజ చేసుకున్నాను, ఆ శివకేశవులకి అలాగే ఇంకా పంతులకి ఇచ్చే దానం ఏం చేశాను అండ్ స్వయంపాకం ఎలా ఇచ్చాను అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకోవడానికి నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. సో చూసారు కదా, పౌర్ణమి రోజు ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసి స్నానం చేసేసి స్వామివారికి అయితే నేనైతే పూజ చేసేసుకున్నానండి. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత మా హస్బెండ్ కూడా నాతో పాటు ఫాస్టింగ్ చేశారు, అలాగే ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నారు. సో ఇంకా ఆయన కూడా నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారండి. ఇంకా ఆ రోజు నాకు ఏమేమి కావాలో అన్నీ కూడా తీసుకొచ్చారు. ఇంకా అమ్మవాళ్ళ ఇంటికి వెళ్తే అన్నీ వాళ్ళు చూస్తారు, కానీ ఇంకా నేను వెళ్ళలేదు, కుదరలేదని చెప్పేసి ఇక్కడే ఉన్నానండి. సో దాని గురించి అన్నట్టు మా హస్బెండ్ నాకు ఆ రోజు చాలా హెల్ప్ చేశారు. అసలు నాకు ఏమేమి కావాలో అవన్నీ కూడా పాపం తీసుకొచ్చారు. సో ఇంకా ఆయన వల్లేనేమో నా పౌర్ణమి వ్రతం అయితే నిజంగా బాగా కంప్లీట్ అయిందని నేను చెప్పేసి నేనైతే అనుకున్నానండి. సో చూసారు కదా, నా తర్వాత ఆయన కూడా ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా చేసుకున్న తర్వాత మాకు ఏమేమి కావాలో ఇక్కడ మీకు అందరికీ ఉన్న ఒక డౌట్ ఏంటంటే, పౌర్ణమి రోజు ఖచ్చితంగా పెళ్ళి అయిన వాళ్ళు వెంటనే ఇస్తారు కదండి, పువ్వు పిండి ఇస్తారు, ఇంకా అలానే కందగడుగు పసుపు గొడుగు ఇస్తారు కదండి. అవి మ్యారేజ్ అయ్యాక ఇవ్వచ్చా అంటే మ్యారేజ్ అయ్యాక ఇవ్వచ్చు, అండ్ మ్యారేజ్ అయ్యాక పిల్లలు పుట్టేశాక ఇవ్వచ్చా లేదని చెప్పి చాలామంది డౌట్ అనమాట. నేను మ్యారేజ్ అయిన వెంటనే పౌర్ణమి లేనండి, నాకు పిల్లలు పుట్టేశాక ఇంకా ఉండడం అవ్వలేదని చెప్పేసి నేను లేను, ఇదే ఫస్ట్ నాకు పౌర్ణమి. ఇంకా అందుకని చెప్పేసి ఈ డౌట్ వల్ల నేను చాలామందిని కనుక్కుంటే కొందరు ఇవ్వచ్చు, పిల్లలు పుట్టాకైనా ఇవ్వచ్చు, పుట్టకపోయినా ఇవ్వచ్చు అని చెప్పి చాలామంది చెప్పారు. కానీ ఇంకా ఇదంతా ఎందుకని చెప్పేసి నేను పంతులు గారిని అయితే కనుక్కుంటే ఆయన అయితే పిల్లలు పుట్టక ముందు అయితే మంచి సంతానం కావాలని చెప్పేసి ఇస్తారమ్మా, పిల్లలు పుట్టాక వాళ్ళకి మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించమని కూడా ఆ దేవుడికి ఇచ్చుకున్నా పర్లేదమ్మా ఏమి కాదన్నారు. ఇంకా ఆయన అలాగ అనగానే నేను ఇంకా అన్ని ఏర్పాట్లు మా హస్బెండ్ కూడా నా కోసం అన్నీ కూడా చూసి అన్ని ఏర్పాట్లు చేసేసుకుని అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నామండి. సో ఏమిటంటే అవి పువ్వు పిండి, ఇంకా అలానే కందగొడుగు, పసుపు గొడుగు, ఇంకా కొబ్బరి బొండాలు, పళ్ళు అన్నీ కూడాను, ఇంకా దాంతోపాటు స్వయం పాకం, కొంచెం దక్షిణ కూడా మొత్తం పంతులు గారికి అన్నీ కూడా ఇచ్చుకున్నానండి. సో మెయిన్ ఏంటంటే సూర్యగుమ్మడికాయ అంటారు కూడా, అది కూడా ఇచ్చుకున్నాను. ఇంకా పంతులు గారికి దానం ఇచ్చేసిన తర్వాత గుళ్ళో 360 ఒత్తులు మా హస్బెండ్ నేను కూడా వెలిగించి వచ్చేసాము దర్శనం చేసుకుని. సో ఇంటికి వచ్చాక ఇంకా పిల్లలతో అయితే తులసమ్మ దగ్గర ఇంకా పూజ చేపించేసి నేను కూడా పిండి దీపాలు అయితే పెట్టేసుకుని ఆ చంద్రుని కూడా పూజించుకుని ఇంటి దగ్గర చక్కగా అయితే తెలిసినంతలో నాకు తెలిసినట్టు నేనైతే ఇంకా శివకేశవులను అయితే పూజించుకున్నానండి. ఇంకా చంద్రుడు కూడా కొంచెం ఆజ్యం సమర్పించేశాను. సమర్పించేసి ఇంకా ఆయన దర్శనం కూడా చేశాక ఉపవాసం అయితే చెల్లించామండి. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. నాతో పాటు మా పిల్లలు కూడా చేసేసారు. ఇంకా మా హస్బెండ్ నేను కూడా చాలా బాగా పూజ చేసుకున్నాం, ఆ చంద్రుడి దర్శనం చేసుకున్నాం, ఆయన ఒక ఆశీర్వాదాలు తీసుకున్నాం. ఇంకా లైట్గా నైట్కి ఇంకా పులగంతో భోజనం అయితే చేసేసాం. మీకు కూడా చూపిస్తాను చూడండి. మరి మీరేం చేశారు పౌర్ణమి రోజు? నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.